మహాసభ ఆధ్వర్యంలో గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ నుంచి మా పెద్దలు రాజమౌళి గారికి, మిట్టన్న గారికి, శంకరన్న గారికి, బిచ్చపతి అన్న గారికి, శేఖరు, తదితర మా ఆర్యవైశ్య సోదరులు లక్ష్మీ మామకు, అధ్యక్షులకు అందరికీ నా యొక్క పిలవగానే అందరూ వచ్చి నా ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఇది మూడవ సంవత్సరం ఈ క్యాలెండర్ కొట్టియడము. ప్రతి మండలంలో డివిజన్లు క్యాలెండర్ పోయి ఆవిష్కరిస్తున్నాము. ఎక్కడికక్కడ అందరికీ ముట్టాలని, అన్ని వే- అన్ని అన్ని- అన్ని ప్రాంతాల్లో వైశ్యులకు అందాలని ఈ రకంగా మేము చేయడం జరుగుతుంది. జై వాసవి.
ఈరోజు మన సిద్దిపేట ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమము మన జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దలు సముద్రాల హరినాథ్ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు సిద్ధి భిక్షపతి గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మెట్టయ్య గారు, మాజీ కోఆప్షన్ సభ్యులు సోదరులు కుమరవెల్లి పాలక మండలిలో డైరెక్టర్గా అవకాశం వచ్చినటువంటి మా సోదరుడు నంగునూరు సత్యనారాయణ గారు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అత్తేరి శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా వైశ్య సోదరులు దూబకుంట మెట్రాము గారు, చూలూరు రంగయ్య గారు, ఇటుకల శేఖర్ గారు, వెంకన్న గారు, ఉమేష్ గారు, మా గురుస్వామి చి- శ్రీనివాస్ గారు, అత్తేరి లక్ష్మయ్య గారు, జిల్లా రాములు గారు, నంగునూరి వెంకటేశం గారు, కాశీనాథ్ గారు, అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, గత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్న తరుణంలో ప్రతి ఆర్యవైశ్య కుటుంబం ఇంట్లో క్యాలెండర్ ఉండాలని సదుద్దేశంతో మన జిల్లా మహాసభ ఆదేశానుసారము ఈ క్యాలెండర్ ఆవిష్కరణ ప్రతి డివిజన్లో చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. ఈ సందర్భంగా అందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి కుటుంబం కూడా అభివృద్ధి పైన అభివృద్ధిలో పయనిస్తూ, వారి వారి కుటుంబాలు వ్యాపార రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, సామాజిక సేవలో కానీ ముందుండాలని ఆ వాసవిమాతను కోరుకుంటూ, ఇటువంటి సామాజిక కార్యక్రమాలు మహాసభ ఇంకా ఎన్నో చేయాలని, రాబో దినాలలో పేద వైశ్యులకు తప్పకుండా మహాసభ జిల్లా ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపట్టాలని, ఆర్యవైశ్యులు అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని, ఈరోజు సమాజంలో మనకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఇదే విధంగా కొనసాగించాలని అమ్మవారిని వేడుకుంటూ, మన కార్యక్రమాలని ఈ నూతన సంవత్సరంలో దిగ్విజయంగా కొనసాగాలని మనసారా కోరుకుంటూ, జిల్లా మహాసభను అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఈనాడు గజ్వేల్ డివిజన్ డివిజన్ పరిధిలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్ గారు మరియు ఈ క్యాలెండర్ ఆవిష్కరణకి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమోహన్ అన్న గారు మరియు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టన్న గారు మరియు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ ఆ, కౌన్సిలర్ మరియు ఈ ప్రస్తుత కొండపోచ కొమరవెల్లి డైరెక్టర్ పెద్దలు ఆ, నంగునూరు సత్తన్న గారు మరియు కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు సిద్ధి భిక్షపతన్న గారు మరియు నాచారం దేవ నిత్యాన్నదాన సత్రం అధ్యక్షులు కొమరవెల్లి శంకరయ్య గారు మరియు మా ఆర్యవైశ్య సీనియర్ నాయకులు అత్తెలి లక్ష్మయ్య గారు మరియు ఆ, మన సీనన్న స్వా- స్వామి స్వామి సీనన్న స్వామి గారు మరియు మెట్టన్న గారు మరియు జగదేవ్పూర్ మండల గజ్వేల్ మండల అధ్యక్షులు అత్తెలి శ్రీనివాస్ గారు మరియు ములుగు మండల అధ్యక్షులు రంగన్న గారు మరియు అదేవిధంగా ఆ, మన మండల కోశాధికారి గంశెట్టి వెంకటేష్ గారు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మేము పిలువగానే విచ్చేసిన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి.
సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ డివిజన్లో మా సముద్రాల హరినాథ్ గారు, సిద్దిపేట జిల్లా సెక్రటరీ గారి ఆధ్వర్యంలో మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరినీ ఇక్కడికి పిలిచి, మా రాజమౌళి అన్న గారు, మా మెట్టన్న గారు, మా సిద్ధి భిక్షపతన్న గారు, మెట్రామన్న గారు, అత్తెలి శ్రీనివాస్ గారు, కొమరవెల్లి శంకరయ్య గారు మరియు జిల్లా రాములు గారు, మా లక్ష్మయ్య మామ, నంగునూరు వెంకటేశ్వర గారు, మెట్రాములన్న, మర్యాల శ్రీని స్వామి, మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఆర్యవైశ్య పెద్దలు మరియు మా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హరినాథ్ అన్న గారిచే ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతున్నందుకు నిజంగా ఆనందంగా ఉంది.
కిరాణం అసోసియేషన్.
గత మూడు సంవత్సరాల నుంచే వీళ్ళు క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. అందులో భాగంగా గజ్వేల్కి వచ్చి గజ్వేల్ ఆర్య వైశ్యులందరికీ కూడా ఈ క్యాలెండర్ ఇచ్చి, ఆ ప్రతి నెల జరుగుతున్నటువంటి మంచి కార్యక్రమాలు చూసుకోవాల్సిందిగా ఇవి మనకన్నీ బోధిస్తూ సూచించినటువంటి మంచి పండితులతో రచించినటువంటి క్యాలెండర్ ఇది. వారు ఇచ్చినందుకు నిజంగా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.